మళ్ళీ ఇది హ్యాపీ థాటా, సాడ్ థాటా, పాస్ట్ థాటా, ఫ్యూచర్ థాటా అని గమనించి పక్కకు పంపించాలి. ఎలా గమనిస్తున్నారు? డిటాచ్మెంట్తో గమనిస్తున్నారు. అమ్మో అమ్మో అని సంబంధించిందా, భవిష్యత్తుకు సంబంధించిందా, ఆనందాన్ని ఇస్తుందా, బాధ పెడుతుందా, అంతే. అంటే కొంతసేపటికి ఒక ఆలోచన వెళ్ళిపోయి ఇంకొక బేసిక్గా మన హెల్త్ బాగవుతుంది, మైండ్లో ఫోకస్ పెరుగుతుంది, మన పైన మన కంట్రోల్ వస్తుంది, ఇలాంటి బట్ ఇది ఏంటంటే ఇంతలో కీ is consistent practice. ప్రతిరోజు చేయాలి. ముఖ్యంగా ఈ కూర్చుని ఒకే టైంలో చేస్తే ఇంకా మోర్ ఎఫెక్టివ్ అనమాట.
అది ఇప్పుడే అడుగుదాం అనుకున్నా. ఓకే.
మనం గనక దాన్ని అలా డిటాచ్గా చూడకపోతే ఈ ఆలోచనకు ఇంకో ఆలోచన లింక్ అవుతుంది, దానికి ఇంకొకటి లింక్ అవుతుంది, దానికి ఇంకొకటి లింక్ అవుతుంది. అప్పుడు మనం ఆలోచనలు గమనిస్తున్నామనే స్పృహ లేకుండా ఆలోచనలో కొట్టుకుపోతాం. ఇక్కడేమో చాలా అవేర్నెస్తో మనం ఆలోచనలు చూస్తున్నాం. చూస్తున్నప్పుడు ఏంటంటే అనవసరమైన ఆలోచనలు రావడానికి భయపడతాయి, వీడు ప్రతిదీ గమనిస్తున్నాడని చెప్పి. ఓకే, అప్పుడు నెమ్మదిగా ఆలోచనలు వచ్చే ఉధృతం తగ్గుతుంది అనమాట. లేకపోతే ఏంటో ఒక ధారా ప్రవాహంలాగా వస్తూనే ఉంటాయి మనం కనుక గమనించకపోతే. అందుకని గమనించే ప్రయత్నం చేస్తాం అనమాట. బియ్యపు గింజలు తీసుకున్నారా? ఓకే, ఒక భాగం కుడి చేతిలోకి తీసుకోండి.
నెయ్యి వేసి తీసుకో.
ఓం సూర్యాయ స్వాహ.
ఓం సూర్యాయ స్వాహ.
సూర్యాయ ఇదం నమః.
సూర్యాయ ఇదం నమః.
రెండో భాగం తీసుకోండి. ఓం ప్రజాపతయే స్వాహ.
ఓం ప్రజాపతయే స్వాహ.
ప్రజాపతయే ఇదం నమః.
ప్రజాపతయే ఇదం నమః.
ఇప్పుడు అందరం కూడా ఒక 5 సార్లు దీర్ఘమైన శ్వాసను తీసుకుందాము. తీసుకున్న తర్వాత మనసుని దేనిపైన లగ్నం చేసే ప్రయత్నం చేయొద్దు. శ్వాస పైన, భగవంతుడి పైన, మంత్రం పైన ఏమి కాదు. జస్ట్ ఆలోచనల్ని గమనిస్తాం అంతే. గమనించి ప్రతి ఆలోచన దానికి అటాచ్ అయిపోకుండా, సంతోషించకుండా, బాధపడకుండా, జస్ట్ ఇది ఏం థాట్, గతానికి సంబంధించిందా, భవిష్యత్తుకు సంబంధించిందా, ఆనందాన్ని ఇచ్చేదా, బాధపడేదా గమనించి పంపించేస్తాం. అప్పుడు ఆలోచనకి ఆలోచనకి మధ్యలో వచ్చే గ్యాప్ గనక కనిపిస్తే ఆ గ్యాప్ని ఆస్వాదించడం, ఆ గ్యాప్ని ఫీల్ అవ్వండి, ఆలోచన లేని స్థితిని ఫీల్ అవ్వండి. ఓకే, దూరంగా వినబడుతున్న మాటలు, సౌండ్స్ వీటన్నిటిని కూడా జస్ట్ గమనించి పంపించేసేయండి అంతే. ఎక్కువ అవధానం ఇవ్వాల్సిన అవసరం లేదు.